Priyamma kitchen స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వెల్వ్ మంత్స్ దాటిన పిల్లలకి ఉగ్గు ఇలా తయారు చేయండి, చాలా హెల్తీగా ఉంటారు. ముందుగా రెండు కప్పుల బియ్యం తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్ మినప్పప్పు తీసుకోవాలి. ఒక కప్పు రాగులు అనేది వేసుకున్న తర్వాత వీటిని బార్లీ గింజలు అంటారు. వీటిని ఎనీ సూపర్ మార్కెట్లో లభిస్తుంది. మూడు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఫుల్ కప్పు పెసరపప్పు, పొట్టు ఉన్న పెసరపప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ కందిపప్పు కూడా వేసుకోవాలి. పొట్టున్న కందిపప్పు వేసుకుంటే చాలా మంచిది. అలాగే హాఫ్ కప్పు ఎర్రపప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఎనిమిది బాదం పప్పులైనా పది బాదం పప్పులైనా వేసుకోవాలి. వేసుకొని పల్లీలు పచ్చివి తీసుకొని దాన్ని ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అలా వే అందులో వేయొద్దు. అలాగే మూడు టీ స్పూన్ల నాటు రవ్వ వేసుకోవాలి. దీన్ని గోధుమ రవ్వ అని కూడా అంటారు. ఇవన్నిటిని బాగా కలిపి వాటర్లో బాగా వాష్ చేయాలి. ఒక రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత ఒక ప్లేట్లో ఇలా వేసుకొని ఫ్యాన్ కింద ఒక వన్ అవర్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఇలా ఫ్యాన్ కింద ఎండబెడితే సరిపోతుంది. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరి హాఫ్ అన్ అవర్ అయినా ఎండబెడితే సరిపోతుంది. ఇలా ఎండబెట్టిన తర్వాత ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. వాము అనేది చాలా మంచిది హెల్త్కి, పిల్లలకి కోల్డ్ కాకుండా హెల్ప్ చేస్తుంది. అలాగే ఒక కప్పు పల్లీలు అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులోనే కడాయిలో ఒక ఎనిమిది బాదం పప్పులు అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ ఇలా తయారు చేసిన ఈ పప్పులన్నింటినీ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండబెట్టిన తర్వాత ఇలా బాగా పొడి పొడిగా అవుతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి కొంచెం కొంచెం వేసుకుంటూ. పెద్ద కడాయి అయితే ఒకటేసారి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఒగ్గు చేశారంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. అలాగే బలంగా కూడా తయారవుతారు. ఇంకా ఇందులో ఈ పప్పులో మీకు పిల్లలకి ఏదైనా పప్పు పడకుంటే ఆ పప్పు వేయకున్నా పర్లేదు. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని ఒక ఒక గిన్నెలో వేసుకొని కొంచెం సేపు చల్లారిన తర్వాత ఇలా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ అనేది మరీ స్మూత్ పౌడర్లా కాకుండా కొంచెం రవ్వగా చేసుకుంటే ఉగ్గు అనేది రెడీ అవుతుంది.